హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. కొనని చెప్పులు కరుస్తాయి అనే మరో కథని వినేద్దామండి. అది ఏడవ తరగతి గది. తెలుగు మాస్టారు పద్యబోధన గావిస్తున్నారు. విద్యార్థులు పాఠ్యబోధన కంటే పద్యబోధనపై పెద్దగా ఆసక్తి చూపేవారు కాదు. అందుచేత ఉపాధ్యాయుడు పద్యబోధనపై కూడా వారికి ఆసక్తి కలిగించడానికి భావరాగయుక్తంగా పాడి వారిని పద్యబోధన వైపు కూడా మళ్లించేవాడు. తరగతిలో ఉండే జగదీష్ అనే విద్యార్థికి ఎలా అలవడిందో గాని తోటి విద్యార్థుల వస్తువులను అప్పుడప్పుడు హస్తలాఘవంచే తస్కరించేవాడు. తమ వస్తువులు ఎలా మాయమైతున్నాయో తెలియక వారు అయోమయానికి గురయ్యేవారు. క్రమంగా తరగతి గదిలోని తోటి విద్యార్థుల వస్తువులు మాయమవటం ఎక్కువ కావడంతో విద్యార్థులు ఆ రోజు తెలుగు మాస్టారుకి ఫిర్యాదు చేశారు. మాస్టారు పిల్లలను ఉద్దేశిస్తూ, ఇప్పుడే చెప్పండి, వారిని నేనేమీ అనను, క్షమించి వదిలివేస్తాను. కానీ వారెవరో నాకిప్పుడే తెలియాలి సుమా. అలాంటి వారు లేచి నిలబడండి అన్నాడతను తరగతి గదిలో అటూ ఇటూ తిరుగుతూ. అందుకు అందరి నుండి మౌనమే సమాధానం అయింది. ఆ రోజు ఉదయం స్వల్ప విరామం సమయం తర్వాత గంట మోగింది. విద్యార్థులంతా బిలబిలమంటూ బయటకు పరిగెత్తారు. తరగతి గది బయటికి వచ్చిన సురేష్ అవాక్కయ్యాడు. కారణం తాను వదిలిన స్థానంలో తన కొత్త చెప్పులు మాయమైపోవటం. వెంటనే తిరిగి తరగతి గదిలోకి వెళ్లి జరిగిన విషయాన్ని మాస్టారుకి తెలిపారు. స్వల్ప విరామానంతరం విద్యార్థులంతా లోపలికొచ్చాక విచారిస్తానన్నారు. అయినా అప్పుడే సురేష్ మొహంలో ఏడుపు ఛాయలు కనిపించాయి. అయిష్టంగానే ఇంటికి వెళ్లి తిరిగి వచ్చాడు. స్వల్ప విరామానంతరం తిరిగి క్లాసు మొదలైంది. తర్వాత పీరియడ్ మాస్టారు ఆ రోజు సాధారణ సెలవు పెట్టడంతో తెలుగు మాస్టారే నిర్వహించసాగారు. చూడండి విద్యార్థులు, మన తరగతి గదిలో సురేష్వి కొత్త చెప్పులు పోయాయట. ఎవరైనా తీసుకెళ్లి ఉంటే తిరిగి ఇచ్చేయండి. అందుకు నేనేమీ తస్కరించిన వాడిని ఏమీ అనను. ఆ అన్నట్లు చెప్పడం మర్చిపోయాను. డబ్బును ఖర్చు చేయకుండా దొంగతనంతో వచ్చిన చెప్పుల్ని వేసుకుంటే అవి ఎవరినైనా ఇట్టే కరుస్తాయి. ఆ గాయాలు మానటానికి డబ్బు ఎంత ఖర్చవుతుంది మరి? కాబట్టి తీసుకున్న వారెవరైనా సరే మళ్ళీ ఎవరికీ తెలియకుండా అదే స్థానంలో ఉంచండి, సరేనా అన్నాడు మాస్టారు విద్యార్థులను ఉద్దేశిస్తూ. అందుకు వారందరూ మేము దొంగతనం చేయలేదు సార్ అన్నారు ముక్తకంఠంతో. అయితే సురేష్ చెప్పుల్ని దొంగిలించిన జగదీష్ మాత్రం మిగతా విద్యార్థుల్లో కలిసి వంతపాడక తన కాళ్ల వైపు పదే పదే చూసుకోవటం మాస్టారు గమనించారు. దాంతో దొంగ ఎవరో మాస్టార్కి ఇట్టే తెలిసిపోయింది. కానీ ఆ విషయాన్ని మాత్రం మాస్టారు విద్యార్థుల ముందు ప్రస్తావించలేదు. మాస్టారు సురేష్ కూర్చున్న బెంచీ దగ్గరకొచ్చి అతని భుజం మీద చేయి వేసి, సురేష్, నీవు పోగొట్టుకున్న కొత్త చెప్పులు తప్పక దొరుకుతాయి, సరేనా అన్నాడు. దాంతో సురేష్ మొహం దీపంలా వెలిగిపోయింది. భోజన విరామం సమయం కావటంతో విద్యార్థులంతా ఇళ్లవైపు దారితీశారు. మధ్యాహ్నం తరగతులు మళ్లీ ప్రారంభమయ్యాయి. కొద్దిసేపటికి సురేష్ మూత్ర విసర్జనకు వెళ్లాలని మాస్టార్ని అడిగి బయటికి వెళ్ళాడు. చిత్రంగా తాను పోగొట్టుకున్న కొత్త చెప్పులు తరగతి గది బయట ఉంచబడ్డాయి. జరిగిన విషయాన్ని సురేష్ తరగతిలో అందరికీ చెప్పాడు.
సురేష్ పోగొట్టుకున్న కొత్త చెప్పులు తిరిగి లభిస్తాయని మాస్టర్ గారు అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగారని అర్థం కాని విద్యార్థులు బుర్రగోక్కున్నారు. వారి పరిస్థితికి మాస్టారు గారి పెదవులపై చిరునవ్వు మెరిసింది. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.